పుల్ల మజ్జిగతోటి పెరుగుతోటి మజ్జిగ చారు, పెరుగు తాలింపు, మైసూర్ బోండానే కాకుండా ఇలా మధ్య మధ్యలో janthikalu కూడా చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగున్నాయి. పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఒకసారి మీ అందరూ ఈ పుల్ల మజ్జిగ కానీ పుల్ల పెరుగు కానీ ఉన్నప్పుడు ఒక్కసారి ఇవన్నీ ట్రై చేయండి మీరు తప్పకుండా. అది ఎలాగో చూద్దాం ఇప్పుడు. నేను ఇది ఆల్రెడీగా కారం కలిపిన బేషన్ అండి, అందుకే దాంట్లోనే నేను బియ్య పిండి వేసేసి దీంట్లో ఇంకా ఎటువంటి పిండి కలపనవసరం లేదండి. అచ్చంగా బియ్య పిండితోటే చేసేది ఇవి. కొంచెం బాగా కాగిన నూనె పోసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసి, మీరు చేత్తో కలిపారంటే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలే అవకాశం ఉంటుందండి. ఇంకా తర్వాత గరిటె తీసేసి చేత్తో బాగా కలిపి దీంట్లో కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పుల్ల మజ్జిగ కాబట్టి. ఉప్పు, కారం, జీలకర్ర జీలకర్ర వేస్తేనే ఈ జంతికలకి చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం నువ్వులు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి బాగా కలిపి కొంచెం కొంచెం మజ్జిగ పోసుకుంటూ పుల్ల మజ్జిగ కానీ పెరుగైతే పెరుగు కానీ వేసుకుని బాగా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు మనకి janthikalu చేసుకోవటానికి ఆ ముద్దలాగా వచ్చేంత వరకు పోసుకుంటూ కలపాలి. ఈ janthikalu నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నానండి. నాకు చాలా బాగా నచ్చినాయి. ఎందుకో ఆ రెసిపీ గుర్తొచ్చి ఇప్పుడు చేయాలనిపించింది. ఈవినింగ్ snacks కింద పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇలా పిండి అంతా కలుపుకున్నాక మీరు janthikalu గొట్టంలో వేసుకుని వేడివేడిగా నూనె కాగాక janthikalu ఒత్తుకోవటమేనండి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. అదొక రకమైన టేస్ట్, ఎప్పుడు నార్మల్ janthikalu టేస్ట్ కాకుండా ఆ టేస్టే వేరు. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇంకే పిండి కలపలేదు నేను, కలపన అవసరం లేదు. మోస్ట్లీ కలుపుకుంటే మీరు కలుపుకోవచ్చు, కానీ చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching from Sweet Tooth Bakes.